మీరు పెళ్లి చేసుకున్నది తప్పే కావచ్చే, కానీ మీరు పోయి అడిగితే తప్పేం కాదే.
ఇగో అత్తమ్మ, మీరు ఎన్నన్నా చెప్పుర్రి, నా ఇంట్లోకెళ్ళి రూపాయి కూడా తీసుకురాను.
అదే ఎందుకు అడగవే? నీకు హక్కు లేదా? మీ అయ్యన్న మాటేనే. మీ నాయన చచ్చిపోక ముందు నాతో అన్నాడే దాన్ని బాగా పడద్దని. ఉన్న భూమి అమ్ముకున్నాక పోయి అడిగితే ఏం లాభమే?
గట్ల చెప్పే అన్న, నేను చెప్తే దానికి సురుకు పెట్టినట్టు అవుతుంది. రేపు దాని అమ్మగారింటికి అసలు తీసుకొచ్చుకుంటే నా బొందల గడ్డకి ఏమన్నా ఇస్తుందా? వీళ్ళ కోసమే కదా నేను బాధపడేది.
అరే ప్రసాదు, దాన్ని తీసుకపోయి అడిగితే తప్పేముందిరా? మీరు ఊగాంది సాగాంది పెద్ద మనుషులు ఏం చెప్తారా?
ఇగో మామ, దాన్ని ఇష్టపడి లగ్గం చేసుకున్నా, అదంటే నాకు ప్రాణమే, దాని పైసా కోసం కాదు. సరే, అది తీసుకపోమంటే తీసుకపోతా, దాని ఇష్టం.
ఏమంటావే బిడ్డ?
ఏంది ఏమో గోడకేసిన సున్నవోలే ఎప్పుడు గట్లనే ఉంటావా? మనుషులకెల్లా ముచ్చట తీసేవా ఇక?
అది కాదే, ఇంకా రాజయ్య బాబు చెప్పినట్టు మా నాయన మా చెల్లెకు ఎకరం భూమి రాసిత్తా అన్నాడంటవా అని.
ఇత్తా అన్న ముచ్చట రాజయ్య మామకి చెప్పిండు గాని మనకేమన్నా చెప్పిండా? అయినా మీ బాపు ఏమన్నా వీలునామా రాసి చచ్చిపోయిండా బిడ్డకు భూమి ఇత్తా అని?
వీలునామనా అంటే?
మీ బాపు చచ్చిపోక ముందు పలానా ఎకరం భూమి నా కొడుకు కాదు నా బిడ్డకే అనని రాసి చచ్చిపోతే అది మీ చెల్లెకి ఇయ్యాలి.
వీలునామా కాదు కదా, నోటి మాట కూడా చెప్పలే మా బాపు.
కదా. మరి అట్లయితే ఎందుకు భయపడతావు నువ్వు? వాళ్ళు వచ్చి అడిగిన వరకు చూస్తా తీయలేవు. అయినా మీ చెల్లెమన్నా మనం చూసిన పెళ్లి చేసుకున్నదా? ఆమెకు నచ్చిన పెళ్లి చేసుకున్నది. వచ్చి అడిగే అర్హత కూడా కోల్పోయింది.
మరి ఇప్పుడు ఏం చేద్దామంటావే?
అనుడేం లేదు, ఈ భాగవతం సురుగాక ముందే మంచిగా ఒక ఎకరం భూమి అమ్ముకొని అప్పులన్నీ కట్టుకొని సప్పుడేకుందామంటన్నా.
సరే తీయే, ఆ రాజయ్య బాబుకి అయితే చెప్పినాం కదా సోల్తి పెట్టు అని, ఎవరన్నా నచ్చి అడిగితే అమ్ముదంతి.
ఆ ఇక రాజామామ సోల్తి పెట్టే వరకు ఉన్న భూమి మిత్తిల కిందకే పోయేటట్టున్నది. అయినా ఆయన మాటలు చూస్తే అర్థమైతలేదా నీకు? సోల్తి పెట్టుడు ఓంగా ఇంకా మీ చెల్లెనే మన దిక్కు వేసేటట్టున్నాడు.
మరి ఇప్పుడు ఏం చేద్దామంటావే?
చేసుడేం లేదు, ఆ రత్నాకర్ మామకు నా లింగయ్య బాపుకు ఫోన్ చేసి అందరిని మిగిలిన అప్పుల అందరిని పిలిచి ఫస్ట్ అయితే భూమి సంగతి చెప్పి అప్పుల సంగతి తెలుసుకుందాంపా.
ఇప్పుడు భూమి ముంగట పెట్టి అప్పులు తెంపుకుంటే తతిమ పైసలు ఇవ్వడానికి వాళ్ళ దగ్గర ఉండద్దానే?
నీ తలకాయలేని జుట్టు వీక, ఒక్కొక్కడు ఏళ్ళు చూపిస్తే కొండ వాక్తాండు. ఫస్ట్ అయితే భూమి చూపిద్దాం, తర్వాత వెనక సిరి ముచ్చట.
సరే పోదాంపా.
ఆ రత్నాకర్ మామకు ఫోన్ చేసి రమ్మను గాంధీ కాడికి.
పొంగ పొంగ చేస్తా కానీ ఆ తలుపులు పెట్టిరా మరి.
అవునే, ఎంతసేపు ఆలోచించుకుంటా కూర్చుంటావే? మీ అన్నగాడు అప్పుల పాలైండు, ఉన్న భూమి అంతా అమ్మి అప్పులు కట్టినాక గప్పుడు కూర్చుండి తెల్ల ముఖం వేసుకొని ఇగిలిస్తే ఏమత్తదే?
అవునా? ఏమంటావు? సప్పుడు చేయవు.
అగో అందులో అనేది ఉన్నదే, నువ్వు పోయి అడుగు, ఇత్తనో ఏని లేకపోతే లేదు, ఇయ్యకపోతే ఎందుకు ఇయ్యలే అని బాధపడడం అయితే కాదు.
అగో ఎందుకు అట్లా మాట్లాడతావు? పందిరి మీద గుండోలే ఎటు ఊగవు సాగవు.
అగో అందులో ఊరు సాగుడే ఉన్నదే. ఇప్పుడు నేను పోయి అడుగుదాం పాటే నువ్వేమంటావు? ఆనాడు లగ్గం చేసుకున్నప్పుడు నువ్వేమన్నావు? అయ్యో నా అయ్య ఎకరం భూమి ఇస్తానట, మరి నా అయ్య మాట ఎందుకు తీసాలే, ఆయన మనసు ఎందుకు బాధ పెట్టాలి అంటే పోయి అడుగు. గప్పుడు గప్పుడు ఎవరైనా అత్తే ముందరికి నేను మాట్లాడతా, నేనున్నా నీకెందుకే బాధ, నువ్వు పోయేది అడుగుపో నీకు అనిపిస్తే.
మీరన్నది కూడా కరెక్టే. మా బాపు నా మీద ప్రేమతోటో కోపంతోటో అనవచ్చు. ఇదే మాట మీదకి వెళ్ళి పోయి మా అన్నని అడిగితే ఇస్తాడంటావా?
అగో ఇత్తడా ఇయ్యడా ఇత్తడా ఇయ్యడా అనుకుంటా ఈయనే ఉంటే ఎట్లా తెలుస్తుంది ముచ్చట? పోయి అడుగుతా తెలుస్తుంది. మీకు భయం అయితే చెప్పుర్రి, మీ ఎంబడి నేనత్తా.
సరే పోదాం పారి.
అవా తలపెట్టరా బాయ్, పోదాం
పారా.
తలపెట్టరా.
ఇగో నువ్వేం భయపడకుండా మాట్లాడు, భయపడితే బాకీలేం దేరే ఎరికేనా?
నాకేం భయమే, భూమి అమ్ముతున్నామని కొద్దిగా బాధ అనిపిస్తుంది. అమ్ముకుంటే మళ్ళీ దొరుకుతా అదే భూమి. ఎట్నో తీరు మెల్లగా కట్టుకుందామంటేనేమో పంట సరిగా వెళ్తలేకపోయా, ఏం చేద్దాం?
అగో ఎటు పోతానరా ఇద్దరు కూడి?
అది బాపు అది.
గాంధీ కాడికి పోతానమే, గా రత్నాకర్ మా ఉండి అలా పొద్దుగాల ఇజ్జత్ మానం తీసిండు, దానికినే మందు తాగుతా అనుకున్నాడు. ఇక మందాయి సచ్చే కంటే ఉన్న దాంట్లో ఇంత అమ్ముకొని అప్పులు తెరుపుకుందాం అనుకున్నాం. ఇక ముచ్చట నీకు చెప్తే నువ్వు సప్పుడే అయిపోతివి.
గట్ల కాదు బిడ్డ, మీ మామ గా మాట చెప్పే అని మాట తీసేసి భూమి అమ్మితే రేపు ఆని మాటకు ఇలే ఉంటది.
ఇంకా మాట ఎక్కడిది మామ, ఎప్పుడు అప్పులు కుప్పలు చేసి అవతల పడ్డాడు. ఇక బాకీలు తీర్చలేక మేము సావు చత్తాను. ఏమో మాటనట మాట.
ఇగో బాపు, మా బాపు మాకు చెప్పని మాటకు విలువ లేదు. ఒకవేళ చెప్పినా కూడా ఆ భూమిని అడే అర్హత మా చెల్లె ఏనాడో కోల్పోయింది. నీకు మా బాపు మీద గౌరవం ఉంటే నువ్వు కూడా నలుగురు దగ్గరికి వచ్చి నీ వంతుగా నాలుగు మాటలు మాట్లాడిపోయే.
సరేరా, మీరైతే ఓర్రి, నేను ఇంటరాక పోయి అత్త.
అందరు సాలు మా చెప్తారు కానీ ఒక్కలైనా సాయం చేసడానికి రారు, మాటలకే ఉంటారు అందరు.
నడు, ఎవరికేం భయపడేది, పారా అడుగుదాం.
ఆగు, వీళ్ళు ఇంకా ఇక్కడనే ఉన్నారుగా, చెప్పనని చెప్తా ముచ్చట. మీరు గిట్టిన ఊరు వాడలు తిరుక్కుంటున్నారు, మీ అన్నగాడు ఉన్న భూమి అమ్ముతాడు.
ఏమంటానవే నువ్వు?
ఇప్పుడే రాంగా తొవ్వల కలిసిండు, గాంధీకాడికి పోతాండు భూమి అమ్మ చెప్పడానికి.
ఏంది భూమి అమ్ముతాండా? ఓ అన్న జర నువ్వు రాయే, పోయి అడుగుదాం.
సరే పారి, అత్త పారి.
నడురా.
ఏరా సంపతి, భార్య భర్తలు లొల్లి పెట్టుకుని బజారు వెనక వచ్చిరేంది?
మా ఇంట్లో కాదే బాపు, అప్పుల కోసం పంచాయతీ పెట్టినాం.
అంటే అప్పులోడి పైసలు వరకు నీకు లొల్లే కనిపిస్తారా సంపతి? ఈ పైసలు పుణ్యానికి రావురా. ఇచ్చినోడు పైసలు తిరిగే పోతే గల్లబట్టి గల్లబట్టి అడుగుతారు. ఎండలా వాంగి కట్టని చేస్తే చెవుట చెవుట అడిగితే పైసలు వస్తాయిరా. గా పైసలు తెచ్చి ఇచ్చినా అంటే పైసలు కానీ లొల్లే కనిపిస్తారా నీకు? ఇచ్చుడు కాదు, వంగబెట్టి వంగబెట్టి బుద్ధి కూడా అడుగుతారు.
ఇగో బాపు, అలా పైసలు ఎగ్గొట్టడానికి ఇడికి రాలే మేము.
మరి ఏం పనికి వచ్చిరు బిడ్డ మరి ఇడికి?
అప్పులు తీసుకున్నప్పుడు అది చిన్న కుప్పనే ఉండనే, అది కట్టకపోతేనే ఇప్పుడు పెద్ద కుప్పై కూసున్నది. మేమిద్దరం ఎంత కష్టం చేసినా అది ఆ మిత్తిలో కూడా చాలుతలేము. అందుకే మాకున్న దాంట్లో ఓ ఎకరం భూమి అమ్మి అప్పులు తెరుపుకుందామని వచ్చిన వీడికి.
అంటే ఇప్పుడు భూమి అమ్మేదాకా పైసలు ఇయ్యరన్నట్టేనా?
అరే నీకథ గమ్మతే ఉంది, మా దగ్గర పైసలు లేకనే భూమి అమ్ముతాన పడుతుంది, మళ్ళీ పైసలు కట్టనని మాట్లాడతావేందే?
మరి ఇప్పుడు ఏమంటారా?
అనేది ఏం లేదే, ఆ అప్పు కిందికి మా భూమిని ఆ రత్నాకర్ బాబుని తీసుకోమాను, ఆ మిగిలిన పైసలు ఏమో మాకు ఇవ్వను.
అట్లనా? అప్పు కిందకి భూమి తీసుకొని పైసలు ఇవ్వాలి. పైసల చెట్టు దులిపిరే కొడుక, పైసలు ఇద్దామంటే ఈ మొగైన భూమి అమ్ముతానట, నేను పైసలు ఇయ్యన్నట. ముల్యల ముల్యలు లేవు కొడుక నా ఇంట్లో ఇద్దామంటే.
ఏ నువ్వు ఆవురా, లోకం మీద ఎవరు లేరా కొనడానికి? ఈయననే ఉన్నాడా?
ఎందుకు లేరు బాపు, మా ఉన్నారు. మా మామ ఉన్నప్పుడు ఈ మామనే అమ్మకూట చేసిండు.
అట్లయితే నువ్వు కొను, ఇంకోని కొననియ్యవా?
అరే నువ్వు గమ్మత్తునవేందే? వీళ్ళ నాయన ముఖం చూసి నా పొలంతో ఇచ్చిన నా తో పైసలు ఇస్తేనే కొనిస్తా, లేకపోతే ఎట్లా కొనిస్తానే? నువ్వు గమ్మత్తు మాట్లాడతావు.
అరే అసలు ఏందే బాబు నువ్వు, నాకు అర్థం కాదు. కాలికెత్తావు మెడకెత్తావు, మెడకెత్త కాలికెత్తావు, నువ్వు సొర్రో ఇంకోటి సొర్రనియ్యవా? నీకు అంత ఉప్పుంది కాబట్టి నిన్ను కొనమంటున్నా.
అట్లనా? అట్లనా కొడుక? ఇయ్యాల నా ఉప్పు నీకు కనబడ్డాది. సరే నీ భూమి కొట్ట, నీదే కొట్ట. ఇగో బావా, చుట్టుపక్కల ఎకరాలు 20 లక్షలు వస్తుంది. ఇక దానికి తొగలేదు కాబట్టి ఎకరాలు 10 లక్షలు ఇస్తా. ఇచ్చా ఇవ్వను, సింగిల్ పేమెంట్ ఇస్తా.
అంటే ఈ మాటలు నీకే సాగతే అనుకుంటున్నావా? మాకు మాట్లాడరాదా? తొవ్వలేకుండా 10 లక్షలు తక్కువ చేస్తావా? అంటే నీకు ఇచ్చే 5 లక్షలు తీసుకొని మిస్ట్ 5 లక్షలు మాకు వారేస్తావా? ఇది వడిపెట్టే మాటలు కాకపోతే ఏంటంటే బాబు.
ఎవర్రా ఎవర్రా వాడి వాడి మాటలు బాగా మాట్లాడతారు? మొదటి చదువుతారు పిల్లలు బాగా మాట్లాడతారు. ఎవరా?
నువ్వే కొడతావా? మీ మీదకి వస్తాను.
కొట్టుడా? కొట్టుడా?
కొడతావా?
రా పైసలు కొట్టుడా?
కొట్టే.
ఏం చేస్తారా?
నువ్వు మీద వెళ్తావా?
ఏం చేస్తారా?
ఎప్పుడు ఇస్తా అంటున్నా?
ఎన్ని అవుతారా?
చంపుతావా? నువ్వు చంపుతావా? చంపుతావా అంటున్నావు? ఇయ్యా పైసలు ఇయ్యా. ఇయ్యా ఇయ్యా.
ఏ మీరు కొట్టుకున్నాక నడవై పెద్ద ఎందుకే? ఏ రాజా నువ్వు నడే.
ఆగు ఆగు కొడక ఆగు, పెద్ద మనుషులు వేరుగా ఆగు. వచ్చినాక చెప్పుతా చెప్పుతా, నిన్ను కొడతారో నన్ను కొడతారో చూద్దాం. ఎవరు తప్పుడు ఎవరు కొట్టాలి. ఆగుతే కొడుకు మీదికి మీది కురకత్తంది వయసు.
పంచాయతీలో మీ అన్నగాడు కలిసినప్పుడు భయపడకు.
అవ్వా, గదెందుకు భయపడితే? దానికున్న ధైర్యం ఎవరికి లేదు. గది భయపడతా వాళ్ళకు? ఇప్పుడు చూడు ఆడికి పోయినాక ఎట్లా మాట్లాడుతుందో. భయపడదు అసలుకే. ఏందనుకుంటున్నావు అది?
ఇయో నీ పైసా పొగరు ఎన్ని రోజులు ఉంటావు చూస్తా పో.
ఏ ఆగరా సంపతి, నువ్వు ఆగు. రత్నాకర్ అన్నట్టు నువ్వు పైసలు ఆటగా లోకం మీద నడిచినట్టు.
సరే ఇక బర్రెను కొన్నాక తలుగును కొనమా? ఎంత పెట్టి కొంటాడో అడుగుర్రి.
రత్నాకరు మార్కెట్లో ఉన్న రేటు 20 లక్షలు. అది ఎంతో కొంత తక్కువ చేసి తీసుకోవాలి కానీ అంత తక్కువ అయితే ఎట్లుంటుంది?
ఇగో బావా, చుట్టుపక్కల ఎకరాని 20 అర్థం కానీ నేను 16 లక్షలు ఇస్తా. ఇక 5 లక్షలు నా ఇచ్చేడు ఏమైనా ఎట్లాగో, ఇక తోద లక్ష 6 లక్షలు అవుతాయి. ఇక మిగతా 10 లక్షలు ఉంటాయి కానీ 6 నెలల వరకు ఇస్తా.
అగో పక్క పంటి పొలం ఉందని 4 లక్షలు కమ్మి చేస్తావానే? సజ్జన బాబుని ఇంకెందుకు చంపుతావో నాకు అర్థం కాదు. కలకల అనిపించుకోవద్దే, మా పరిస్థితి తెలియదా నీకు?
అవ్వా, ఈ కథ కంపతి కూడా ఎవరు ఏమైనా ఇయ్యి నేను పైసలు ఆడతాను ఆనరా, నీ ఇచ్చేటినే ఇయ్యి, లేకపోతే లేదు, నా పైసలకు వారి పట్టుకొని పోతా. కానీ నువ్వు కథ చేస్తావు ఎవరు?
అట్లా కాదే బాపు, మా పరిస్థితి నువ్వు కూడా చూస్తున్నావు కదా. బాకీలు చేయబట్టి మా బతుకులే ఆగమైనవి. జర పెద్ద మనసు చేసుకొని ఎందుకో కాడికి తీసుకోయే. ఈ బాకీలు చేయబట్టి మాకు తినేది మనసులో పడతలేదు, పండుకుంది మనసులో పడతలేదు. నీకు దండం పెడతా బాబు, జర చూడే.
లేవు నీ బాకీలు పాడుగాను, ఇంకా ఏడ్తానవా? నువ్వు ఇద్దరం కలిసి వద్దామన్నప్పుడన్నా సత్త అయిపోతుండే, ఈ గండాలన్నీ ఏమి ఉండకపోతుండే.
ఏ రత్నాకరు, ఇద్దరు మీరు అన్నదిగా ఆయన అన్నదిగా మేము పెద్ద మనుషులు మాట చెప్తాం, వినాలి మీరు.
సరే పెద్ద మనిషి చెప్పినప్పుడు వినాలి కానీ సరే చెప్పుర్రి ఇట్టా.
20 లక్షల భూమిని నువ్వు లాస్ కాకుండా ఆయన లాస్ కాకుండా 18 లక్షలు తీసుకో. నీ అప్పు అమ్మ 12 లక్షలు రిటర్న్ ఇయ్యి.
సరే వాని ముఖం తీసుకున్నా వాళ్ళ అయ్య ముఖం చేయాలి కానీ సరే తీసుకుంటా, కాయం రాయరు మరి.
ఏరా సంపతి, నీకు సమతేనా మరే?
కాదంటే నడవదు కదనే, రాయిర్రి.
ఆగురి, నా నిర్ణయం లేనిది భూమి ఎట్లా అమ్ముతారు?
నువ్వు మళ్ళీ వచ్చినావా? మళ్ళీ ఎందుకు వచ్చినావే? మమ్మల్ని కాదనుకొని పోయినావు కదా, మళ్ళీ ఏం ముఖం పెట్టుకొని వచ్చినావు? మా ఇద్దరు తీసడానికి వచ్చినావా? మమ్మల్ని బతకనే వీడా?
ఏ ఏంద్రా మీ కథలు కొడతావా? మా నిర్ణయం లేని నువ్వు భూమి ఎట్లా అమ్ముతావు? ఎవరు కొంటాడు? మేము చూస్తాం.
ఏ నువ్వే నా భూమి అమ్ముకుంటా దున్నుకుంటా, నువ్వెవడు?
ఇగో అన్న, నాకిచ్చే భూమి నాకిచ్చినాక నువ్వేమైనా చేసుకో.
నీకెక్కడే భూమి? నీకెక్కడి?
ఎక్కడ అన్నావు? అవునా పెద్దమనిషి, వీనికంటే బుద్ధి లేదు, మీ దగ్గరికి వచ్చుడు. మీకన్నా తెలియదు కదా ఓ ఆడుకున్నాని. దీనికి వచ్చే భూమి దీనికి ఇచ్చినాక మీరు ఏమైనా చేసుకోరు, మాకు సంబంధం లేదు. మాకు వచ్చే భూమి అయితే మాకు ఇవ్వాలి అంతే.
నీకు వచ్చేది ఎక్కడ భూమి? నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు కాదే, అన్ని అత్తనుకునే వేనా దాన్ని. నీ బతుకు నువ్వు బతకాలి. మళ్ళీ భూమికి ఎట్లా వస్తావు? నాన్న చచ్చిపోయినప్పుడు వచ్చినావా? నాన్న చచ్చిపోయినప్పుడు వచ్చినావా? భూమి
మాట్లాడుకో,
నువ్వెవడివిరా? నువ్వెవడివి?
మాట్లాడుకో.
నువ్వెవడివి అంటున్నా?
నీకెంత బలం ఉందో దీనికి ఎంత బలం ఉంది.
నువ్వెవడివి? ఎక్కడిది బలం? ఎక్కడిది? ఏం లేదు.
తెలివిలను మాట్లాడతావా?
అలా చెల్లెతోనైనా
అది నా దృష్టిలో చచ్చిపోయింది,
నీకు తెలివిలను మాట్లాడతావా?
మాట్లాడుకుంటానన్న, నువ్వెందుకు వస్తావు మధ్యలకు?
అది చచ్చిపోయింది నా దృష్టిలో, అది చచ్చిపోయింది నా దృష్టిలో.
అరే చచ్చిపోడు కాదు, నీకు తెలివి నన్ను మాట్లాడతావు.
నువ్వెవడివి? ఏ నువ్వెవడివి? నువ్వెవడి?
నీకెంత హక్కు ఉన్నదో దీనికి ఎంత హక్కు ఉన్నది.
ఏ మెడలు ఇడతా ఎక్కువ మాట్లాడితే బిడ్డ.
అవునా? నన్ను తిడతావా?
ఆ బరాబర్ ఇడతా.
ఏ కొట్టు, ఏ కొట్టు.
ఏంది నువ్వెవడివి?
అవునా చూసావరా?
నువ్వెవడివి అంటున్నా?
ఏ నాన్న చెప్పురా, చెప్పురి. ఊరికే సార్ లేదా మీకు?
నరికి పారితే ఇద్దరిని గౌరవం చేస్తురా?
ఏంద్రా నీ ఊరికి వచ్చా అనుకుంటున్నావా?
ఊరు మీ ఊరికి వస్తా.
పోదాం పారా. చెప్పురా పెద్ద చెప్పురి.
వాళ్ళేం చెప్తారు? నువ్వు ఎవరిని వీడికి వచ్చడానికి?
సరే, మా నిర్ణయం లేదు, మా సంతకం లేదు, నువ్వు భూమి ఎట్లా ఉందో అవురా చూస్తా.
నువ్వు ఎవరివి? బరాబర్ అంతా ఏం చేస్తావు చేసుకోపో, బరాబర్ అంతా
చెప్పు చెప్పు చెప్పే.
అలా అయ్యా
తన్ను
నకరా చేస్తురా?
చచ్చిపోయినప్పుడు ఏమో రాలేదు కానీ ఇప్పుడే వచ్చి ఆస్తి కోసం వస్తాడా?
చెప్పలు కొట్టు, చెప్పలు కొట్టు. మానవత బాడుకోకు, చెప్పలు చంపు.
మాటలు పోనీయకు, మాటలు పోనీయకు.
అరే నీకెంత హక్కు ఉన్నదో దానికి అంతే హక్కు ఉన్నది.
ఎక్కడ హక్కు నువ్వు? హక్కు నువ్వు.
లేదు అంటే చెప్పు చెప్పు తగ్గుతుంది.
ఏయ్ నువ్వు ఎవరివి? నువ్వు హక్కు గిక్కని మాట్లాడతా?
కొట్రా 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 కొట్టు కొట్టు కొట్టు.
కొడతా బరాబర్. నకరా చేస్తున్నావా?
ఆగురా, పెద్ద మనిషి ఉన్నారు కదా, వాళ్ళే మాట్లాడతారు.
చెప్పు తీసి కొట్టేటట్లేదు నీకు. లేకపోతే నీ మద మొత్తం అంగు అమెరికాలో నువ్వు ఆడేది.
తెలివి ఉండాలి, ఇజ్జత్ లేదా, మానవం లేదా మళ్ళీ వచ్చడానికి?
ఏందన్నా నన్ను వెంట ఎటో ఎటో మాట్లాడతాను, పెద్ద చిన్న లేకుండా? అయ్యా చచ్చిపోయినప్పుడు రాందాన్ని ఇయ్యాల వచ్చి భూమి అడుగుతాను, కొంచెం కూడా సిగ్గనిపిస్తలేదా నీకు?
అయితే మరి తీసుకురాలే మా బాబు చచ్చిపోయినప్పుడు.
ఏనా నచ్చినవారా మరి చెల్లి నచ్చినవారేనా?
ఎందుకు వస్తావు? ఎందుకు వస్తావు?
నువ్వు
మమ్మల్ని కాదుకొని పోయిన దానికి ఎందుకు వస్తావు?
నువ్వు పైసలు వస్తానే రా సత్తలేవు నువ్వు.
పైసలు కాదు మళ్ళీ నకరా
పైసలు
అరే
చేస్తున్నావా?
కొట్టు, నువ్వు కొట్టు,
మాట్లాడవేమే.
నేనేమన్నా నీ భూమిని అడుగుతానా?
ఏ నువ్వు మాట్లాడు, నీకు మాట్లాడే అర్హత లేదు. పండ్లు పండ్లు రాలగొడతావు, నకరాలు చేస్తున్నావు.
నాకచ్చ పాలు నాకు ఇచ్చిన మాట్లాడుకో.
ఏ ఎక్కడిదానికి పాలు ఎక్కడిది?
కొట్టురా కొట్టురా కొట్టు
నాకు కూడా చేతులున్నాయి.
ఎక్కడిది పాలు? ఎక్కడిది?
కొట్టా నువ్వు.
ఎక్కడిది?
గట్లా అన్ననే కొట్టాలే చేతులు.
చెయ్యత్తావు చెయ్యత్తావు నువ్వు చెయ్యి చెయ్యరా నువ్వు చెయ్యి
ఏత్తా బరాబర్ ఎత్తా.
నా అయ్య చచ్చిపోయినప్పుడు అత్తే ఎంత మంది సంసారాలు అడ్డం తిరగలే. ఎవరికి తెలియకుండా లగ్గం చేసుకున్నాం కాబట్టి మేము దొంగలమైనాం. ఎవరికి తెలియకుండా కడుపు చేసుకొని లగ్గం చేసుకున్న వాళ్ళు దొరలాయరు. నా అయ్యకు నా అన్న ఎట్లా పుట్టినా నేను కూడా అట్లనే పుట్టినా. నాకచ్చే భూమి పాలు నాకు ఇయ్యరి, నేను మోత ఇడికెళ్ళి.
అంతే.
ఇయ్యకపోతే ఏం చేస్తావే?
ఏం చేస్తానా? అందరి లెక్క 20 లక్షల కట్నమి, 10 తులాల బంగారం పెట్టి అన్ని తిల పెట్టి మళ్ళా మాకు లగ్గం చేయి. అప్పుడు నీ జోలికి రాము, నీ భూమి జోలికి రాము.
ఏంది నీకు 20 లక్షలు పోసి మళ్ళీ లగ్గం చేయన్న? లోకం మీద ఆయన ఉందా ఇట్లా ఏం మాట్లాడుతున్నావే నువ్వు? నువ్వు మాతో మంచుకుంటే 20 లక్షలు కాదే 30 లక్షలు పోసి నీకు మంచి సంబంధం నేను చూసి లగ్గం చేసేటోని.
ఓహో పిల్లగా 30 లక్షలు ఇచ్చి మా చేసినావు కానీ మాకు వచ్చే భూమి పాలు మాకు మేము ఇక్కడ జరిగిపోతాం. లొల్లి పంచాయతీ మాకు అద్దు.
భూమి ఏం భూమి, ఎక్కడ భూమి? మా మామ గిట్ట చచ్చిపోయే ముందర వీళ్ళనామా రాసిపోయిండా నా బిడ్డ భూమి ఇర్రని?
ఆ
ఏ భూమి భూమి అని బాగా ఎగురుతాను.
గా వీలునామా రాసిచ్చిండు కాబట్టి గింత గట్టిగా మాట్లాడతానా? ఏ బాబు, ఆ వీలునామా పత్రం ఇయ్యే.